చెప్పాల్సిన విషయాన్ని కూలంకుషంగా స్పష్టంగా చెప్పాలి. దయచేసి 2 నిమిషాలు.
వేదిక మీద ఉన్న హరీష్ అన్నకు, అదేవిధంగా కృష్ణ అన్నకు, రాకేష్ రెడ్డి అన్నకి, అదేవిధంగా అశోక్ సార్కి, నీలం వెంకటేష్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక మనం ఏం చెప్పినా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మారరని నేను గతంలో అద్దంకి దయాకర్ వచ్చినప్పుడు చెప్పిన. దొడ్లో ఉన్న గొడ్డైనా మారతారు కానీ వీళ్ళు మారర్రా బాబు. ఈ మనం ఈ అన్ని టైంలు మీటింగ్లు వేస్ట్. రేపు జరగబోయే ఎన్నికలలో ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడమే మన లక్ష్యం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ రావడానికి నేను కష్టపడ్డా. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ రావడానికి ఆదిలాబాద్ టు ఖమ్మం వరకు బస్ యాత్ర చేసిన వ్యక్తిని నేను ఇక్కడ. నేను ఏ ఒక్క రోజు కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర అయినా లేకపోతే కోదండరామ్ సార్ దగ్గరికైనా ఏ రోజు కూడా నాకు ఎమ్మెల్సీ ఇవ్వండి సార్, ఎమ్మెల్యే ఇవ్వండి సార్ ఏం అడగలేదు. మా నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, అది ఎక్కడికి పోయింది? ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలు? ఎలా ఈ గ్రూప్ 1లో అంత అన్యాయం జరుగుతున్నప్పుడు తెలంగాణ మేధావులు అనుకునే ఈ కోదండరామ్ సారు, తెలంగాణ అపర మేధావి అనుకునే ఆకునూరి మురళి సారు, ఈ డాక్టర్ రియాజ్ గారు, ఈ బల్మూరి వెంకట్ గారు ఎక్కడికి పోయారండి? ఆ రోజు చిన్న ప్రవళిక చనిపోతే ఓ ఏడ్చి పప్పలు పెట్టిర్రు, అందు బయటకు వచ్చి ఇలా మాట్లాడారు. మరి ఇలా అంత అన్యాయం జరుగుతుంది, ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకి అన్యాయం జరుగుతుంది, జియో 29 వాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఎంతసేపు మీ పొగడతల వర్షమే. ఓ 60,000, 70,000, 80,000 ఎవరికి ఇచ్చారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే అశోక్ నగర్ చౌరస్తాలో, దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో వచ్చి ఆ మాటలు మాట్లాడండి. మాట్లాడలేరు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చింది ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాబట్టి ఏ మాత్రం దమ్ము లేదు వాళ్లకు. ఎందుకంటే 2 లక్షల ఉద్యోగాలు సిగ్గుండాలి ఆ మాట చెప్పడానికి. మందికి పుట్టిన పిల్లలు మా పిల్లలు అని చెప్పి పేర్లు పెట్టుకుంటున్నారయ్యా, ఎక్కడైనా ఉందా ఇది? వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు అవి, గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు మా నోటిఫికేషన్లు అంటున్నారు. సిగ్గుండాలి. ఎందుకంటే మాకుంది చిత్తశుద్ధి. ఎందుకంటే మేము ఏ పార్టీతో సంబంధం లేదు. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగులకు రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. ఇక్కడ ఏ నిరుద్యోగి అయినా ఏ పరిపాలన బాగుంటే ఆ పార్టీకి సాయం చేస్తాడు, ఆ పార్టీ కోసం మాట్లాడతారు. కాబట్టి
సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారికి స్వాగతం.
అదే ఏ పార్టీ మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ రాగానే కొంతమంది ట్రోల్ చేస్తారు, ఇక మొదలు పెడతారు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ అని, బీజేపీ పార్టీ అని. అరే నాయన, మీ పార్టీ గెలవడానికి నిరుద్యోగులు మామూలుగా తిరగలేదు. ఒక్కొక్క నిరుద్యోగి 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసిర్రు. వాళ్ళ అమ్మమ్మను, తాతమ్మను, నానమ్మలకు కాళ్ళు మొక్కిర్రు కాంగ్రెస్ పార్టీ రావాలని. కానీ ఏం చేస్తారు ఇప్పుడు? అదే నిరుద్యోగులు అశోక్ నగర్ చౌరస్తలో, దిల్సుఖ్ నగర్ చౌరస్తలో రేవంత్ రెడ్డి గారు మంత్రులు వస్తే చెప్పులు ఇస్తాం రెడీగా ఉన్నారు. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ ఫేవర్ని, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను కరడు కట్టే కాంగ్రెస్ పార్టీ గెలవాలనుకున్నా, కానీ కాంగ్రెస్ పార్టీ పాలన చూసిన తర్వాత నాకే అసహ్యం అనిపించింది. కాబట్టి దయచేసి మాకు ఏ పార్టీది కూడా సంబంధం లేదు. రేపు మీ పార్టీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే మీకే ఉడిగం చేస్తాం, వాళ్ళు ఇస్తే వాళ్ళకే ఇస్తాం. ఏ పార్టీది కూడా సంబంధం లేదు, మమ్మల్ని దాంట్లో కలపకండి. కాబట్టి మాకు ఇవ్వాల్సిన 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ మెడలు వంచైనా పోరాటం చేసైనా మేము ఉద్యోగాలు సాధించుకుంటాం. ఎట్లా ఇక 2 సంవత్సరాలు ఉన్నాయి, ఇక తాడో పేడో తెలుసుకుంటాం. నిరుద్యోగులు అందరికీ తెలుసు. పాపం మా జియో 46 పోరాగాళ్ళు, నేను చెప్తే పాపం బస్ యాత్రలు చేసిర్రు, పాపం వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో తిరిగిర్రు, కానీ వాళ్ళకే న్యాయం చేయలేదు ఇప్పుడు దాకా. కాబట్టి ఒకటే ఒక మార్గం మనకుంది, ఎలక్షన్స్, రేపు జరగబోయే ఎలక్షన్స్, మనమా ప్రభుత్వమా రెండే. ఇంకా ఇక మాటలొద్దు, ప్రభుత్వాన్ని ఓడగొట్టడమే మన ప్రధాన లక్ష్యంగా ముందుకు పోని ఎజెండా పెట్టుకొని ముందుకు పోదాం. మా నిరుద్యోగ మిత్రులు రెడీ కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టడానికి. మీరు రెడా? మీరు రెడా? మేమైతే రెడీ. ఎందుకంటే మేం మా సత్తా ఎంత ఉందో, మా సామర్థ్యం ఎంత ఉందో అన్ని బయట తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తాం. మీరు రెడీగా ఉండండి, మేము కూడా రెడీగా ఉంటాం. Thank you, thank you so much.
చాలా చాలా ధన్యవాదాలు. నీలం వెంకటేష్ జేఏసీ నాయకులు వారిని సమయభావం దయచేసి 2 నిమిషాలు మాట్లాడాల్సిందే కోరుచున్నాను.
ఈరోజు కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డ్ కోసం ఏర్పాటు చేసినటువంటి నిరుద్యోగ బృందానికి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలుపెరగని యోధుడు, నిరంతరం ఉద్యమాలలో ఉద్యోగాల నోటిఫికేషన్ల కోసం పోరాడే యువ పురుషుడు టైగర్ are Krishnanna గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి నిరుద్యోగులకు సపోర్ట్ చేస్తున్నటువంటి అన్న రాకేష్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా నిరంతరం ప్రజల తరపున నిలబడి నిరుద్యోగులకు ఎక్కడికక్కడ నేనున్న తమ్ముడు అని ధైర్యం ఇస్తుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు harish rao అన్న గారికి, అదేవిధంగా నా నిరుద్యోగ తమ్ముళ్ళందరికీ కూడా నా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో దాదాపుగా మరి 30 నుంచి 40 మంది నిరుద్యోగులు నిరంతరం ప్రతి సంవత్సరం డిగ్రీ పీజీలు కంప్లీట్ చేసి నిరుద్యోగ పుస్తకాల్లో పురుగుల్లాగా చదువుకుంటూ ఏ ప్రభుత్వం వచ్చినా లక్షల నోటిఫికేషన్లు ఖాళీగా ఉన్నా కానీ ఇలా అవుట్ సోర్సింగ్ విధానం అని, గెస్ట్ ఫ్యాకల్టీ అని, అదేవిధంగా అవర్ బేసిక్ అని చెప్పి ఇలా నిరుద్యోగుల పట్టగొట్టేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను గుర్తు చేస్తున్నా. ఈ అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దు చేస్తాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు నిరుద్యోగులు గుర్తు రావడం లేదా? ఇవాళ ప్రతి ప్రభుత్వ పాఠశాలలో దాదాపుగా 30,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇవాళ స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు ఎక్కడ పోయినాయి? ఇలా స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు ఎక్కడ పోయినాయి? అదేవిధంగా అటెండర్ల పోస్టులు ఎక్కడ పోయినాయి? కంప్యూటర్ ఆపరేటర్ల పోస్టులు ఎక్కడ పోయినాయి? టైపిస్టుల పోస్టులు ఎక్కడ పోయినాయి? ఎలా లైబ్రరీ పోస్టులు ఎక్కడ పోయినాయి? ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇలా నోటిఫికేషన్లు మన గ్రూప్ 1 చూసుకుంటే, ఇలా గ్రూప్ 1 చూసుకుంటే రిజర్వేషన్ల మీద బీసీఎస్ఎస్టీ బిడ్డలకు ఎంత అన్యాయం జరిగిందో ఒక్కసారి పేపర్లను తిరిగేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఒక్కొక్క గదిలో కూర్చున్నటువంటి 30 నుంచి 40 మందికి ర్యాంకులు వచ్చి జాబ్లు వస్తాయి. ఇలా 3 నుంచి 20 సెంటర్లలో మాత్రం ఒక్కరు కూడా క్వాలిఫై కారు అంటే దానికి అర్థమైంది. ఎక్కడ లొసుగులు ఉన్నాయి, ఎక్కడ లోపాలు జరుగుతున్నాయి? ఇలా మీరు బీసీఎస్ఎస్టీ బిడ్డలకు మెరిట్లో, ఇలా బీసీల రిజర్వేషన్లో మెరిట్ వచ్చిన వాళ్ళకు ఓపెన్ కేటగిరీలో జాబ్లు ఇవ్వాలని అడుగుతున్నాం, అవునా కాదా? కానీ ఓపెన్ కేటగిరీలో వచ్చిన వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తారు. ఇలా రిజర్వేషన్లు దాటిన తర్వాత తక్కువ వచ్చిన మార్కులకు రిజర్వేషన్లు చూపిస్తే బిడ్డ ఖబర్దార్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ఒక్కటే హెచ్చరిస్తున్నా, 2 లక్షల ఉద్యోగాలు మీరే కదా ప్రతి నిరుద్యోగుల సభకు వచ్చి మాట్లాడింది. ఇలా మాట ఆనాడు మాట్లాడినటువంటి మాట ఈ రోజు ఏమైంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా. ఇలా మంత్రులు ఇలా ఏసీ గదులలో కూర్చొని ఏసీ కార్లలో తిరగడం కాదు, ఇలా నిరుద్యోగ పక్షాన నిలబడండి. నిరుద్యోగులు ఇలా ఆర్ కృష్ణ గారి మాట మీద గ్రామ గ్రామాల నియోజకవర్గాలు తిరిగి ఇలా ప్రభుత్వాలను భుజాల మీద మోసుకొని ఇలా ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెడితే నువ్వు ఏం చేస్తున్నావు, ఎక్కడ కాలయాపన చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అందుకే బిడ్డ ఖబర్దార్, 2 లక్షల ఉద్యోగాలు వచ్చేంత వరకు పోరాడతాం, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఏమైతే కేసులు అయితే పోతాం. ఆనాడు మహాత్మా గాంధీ పోయిండు, సుభాష్ చంద్రబోస్, అదేవిధంగా ఆర్ కృష్ణ శిష్యులం మా మీద ఎన్నో కేసులు అయినా సరే కేసులకు భయపడేదే లేదు. నిరుద్యోగులారా ఏకం కండి, పోరాడదాం. ఉద్యోగాలు భర్తీ చేసేంత వరకు ఒక్కరిని కూడా వదిలిపెట్టొద్దు. గ్రామాలకు మంత్రులు ఎమ్మెల్యేలు వస్తే చీపిరి కట్టలు పట్టుకొని తరిమి కొట్టేంత వరకు, ఉద్యోగాలు భర్తీ చేసేంత వరకు వదిలిపెట్టొద్దని నా బీసీఎస్ఎస్టీ బిడ్డలు, మైనార్టీ బిడ్డలు, అదేవిధంగా ఎకనామికల్ బ్యాక్వర్డ్ బిడ్డలు కూడా నేను ఒక్కటే గుర్తు చేస్తూ పోరాడతాం, 2 లక్షలు వచ్చేంత వరకు తెగించి పోరాడతామని చెప్పి గుర్తు చేస్తూ, మరి గ్రూప్ 1, గ్రూప్ 2, డిఎస్సి, అదేవిధంగా గ్రూప్ 3, గ్రూప్ 4 చాలా ఖాళీగా ఉన్నాయి. అవన్నీ భర్తీ చేసేంత వరకు ఎవరిని వదిలిపెట్టొద్దని చెప్పి ఈ సభా వేదిక నుంచి పిలుపునిస్తూ ముగిస్తున్నా. Thank you, thank you.
చాలా ధన్యవాదాలు అన్నగారు. అందరికీ ఆవేదన ఉంది, కానీ మీ ఆవేదన అంతా 1-2 నిమిషాల్లో చెప్తే అతిథులు మాట్లాడడానికి మనకు సమయం దొరుకుతుంది. కాబట్టి ఉపేందర్ గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి అన్నగారు మనకు 2 నిమిషాల సమయం తీసుకోవాలి, ఎందుకంటే మన ఆవేదన మనకు ఒక్క రోజులో తరిగేది కాదు, ఇన్నేళ్ల కాంచి అనుభవిస్తున్నాం. కాబట్టి 1 నిమిషంలో చెప్పాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటే ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్న ప్రధాన హామీని నమ్మి మనం మోసపోయినాం. కానీ kcr గారు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినా కానీ దాన్ని మనం గుర్తించలేకపోయినాం. అదేవిధంగా ప్రైవేటు రంగాల్లో కూడా IT రంగంలో కూడా 10 లక్షల ఉద్యోగాలు మనం సృష్టించుకోవడం జరిగింది. ఈరోజు ఏ ఊరుకు పోయినా కానీ ప్రతి గల్లీలో ఇద్దరు ముగ్గురు IT employees ఉంటున్నారు, మెడికల్ రిప్రజెంటేటివ్ ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో పెట్టుబడులు వచ్చి ఒక స్వర్గధామంగా ఉండడం వల్లనే 10 ఏళ్లలో హైదరాబాదు ఎన్నో పెట్టుబడులు ఆకర్షించడం వల్లనే మనం ప్రైవేట్ ఉద్యోగాలను కూడా పొందడం జరిగింది. ప్రభుత్వంలో కూడా సుమారు 2 లక్షల ఉద్యోగాలు తీసుకున్నాం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ 2 లక్షల ఉద్యోగాలు ఏకకాలంలో ఒకే సంవత్సరంలో ఇస్తారంటే మనం ఆశపడి గోసపడుతున్నాం. కాబట్టి ఉపేందర్ గారిని ఒక్క నిమిషం దయచేసి.
అవకాశం ఇచ్చిన హరీష్ సార్కు on the dais off the dais సమయం లేదు కాబట్టి ఇక చెప్పాల్సిన చాలా విషయాలు ఉండే. I have already shown that this ఎన్ని ఏ జాబులు ఇచ్చారు ఇక్కడ నేను పై చార్ట్లు, దాని తర్వాత టేబుల్ చార్ట్లు, ఏ గవర్నమెంట్ ఇచ్చింది, మంత్ ఎంత, ఏ డేటు, స్టేట్ మొత్తంలో ఎవరు చేయలేదు, క్లియర్గా చెప్పిన. అయినా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ అదే చెప్తా ఉన్నాడు. నేను నిరుద్యోగ పక్షాన నేను క్లియర్గా చెప్తున్నా, ఏ పొలిటికల్ పార్టీకి నాకు సంబంధం లేదు. రేవంత్ రెడ్డి గారికి స్టేట్ ఫార్వర్డ్గా చెప్తా ఉన్నాను. అండర్ ఎస్టిమేట్ చేయకండి, ఎందుకంటే పొలిటిక్స్ చేయాలంటే మూడో తరగతి నాలెడ్జ్ లేనివాడు కూడా ముఖ్యమంత్రి అయిన ఈ రోజులల్లా ఏడీఆర్ రిపోర్ట్లో you know మీ అందరికీ తెలుసో తెలియదో, ఏడీఆర్ రిపోర్ట్లో క్రిమినల్ కేసులలో ఇండియా మొత్తం ఉన్న నెంబర్ 1 ర్యాంక్ క్రిమినల్ కేసులలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది రేవంత్ రెడ్డి గారికి. ఈయన హోంశాఖ ఎట్లా చేయాలనేది ఈయన మొత్తం గైడ్ చేస్తుంటాడంట అడిషనల్ డీజీపీ లెక్క ఫార్మర్. రెండోది ఏంటంటే ఇక నేను అవి జాబ్ క్యాలెండర్లు అన్నీ చెప్పారు కాబట్టి కొత్తగా చెప్తాం. అయితే రెండో అంశం ఏంటంటే ఈయనకు విద్య లేదు, ఈయన విద్యాశాఖ మంత్రి అంట. లైఫ్ టైం ఎక్స్పీరియన్స్, ఈయన లైఫ్ టైంలో ఒక పొలిటికల్ ఎక్స్పీరియన్స్ లేదు. మినిస్టర్గా డైరెక్ట్ 4 శాఖలంట ముఖ్యమంత్రి అంట. అప్పుడు వ్యవస్థ మొత్తం నాశనం అవుతుంది కదా. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయాలు నేను 20 చదువుకున్నా, నేను ఇంటర్నేషనల్ సెమినార్లు అటెండ్ అయినా షేమ్ఫుల్గా అనిపిస్తుంది ఇవన్నీ చెప్పుకుంటుంటే. నేను పనిచేసిన స్కూలు చీఫ్ మినిస్టర్ పిల్లలు ఉండేది. నేను పనిచేసిన స్కూల్లో మినిస్టర్లు ఇండియాలో టాప్ స్కూల్. నేను రాజకీయం చేయాలనుకుంటే నేను బీఈడీ చేసిన, బీపీడీ చేసిన, ఎంఏ ఎకనామిక్స్ చేసిన, హయ్యర్ క్వాలిఫికేషన్స్ నాకు ఉన్నాయి. ఇండియాలో టాప్ స్కూళ్ళలో పనిచేసిన. నేను 22, 23 ఏళ్ళు ఉన్నప్పుడు మా నాన్న 9 నెలలు ఉన్నప్పుడు చనిపోయింది సార్. నా సొంతంగా నేను 20 వరకు చదువుకున్నా. నేను ప్రభుత్వం ఇట్లా దోపిడీ చేస్తే మాత్రం చదువుకున్నోడు రాజకీయాలకు వస్తే మీకు బతుకుదేరు ఉండదు, మీ ఉద్యోగాలు పోతాయి అనేది నేను హెచ్చరిస్తున్నా. మీరు సుఫారీలు ఇచ్చి నాకు ఏమన్నా ఇది చేస్తారా, I never mind. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే 22 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను జమ్మలమడుగు పులివెందులనే 3D చూపించొచ్చిన. ఇవన్నీ అంటే ఎక్కడో కాదు, ఫ్యాషన్ ఇవన్నీ కాదు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఎడ్యుకేషన్ విధంగా నేను ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు అక్కడ కొంతమంది చేసినప్పుడు ఎదుర్కొని 22 ఏళ్ళకు వచ్చిన. మీ రాజకీయాలు ఇవన్నీ కూడా నిరుద్యోగులు ఏం చేయలేరంటే మాత్రం తగిన సమాధానం చెప్తామనేది ఈ వేదిక నుంచి హెచ్చరిస్తున్నా. సో దయచేసి జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాలు వేయాలనేది రిక్వెస్ట్ చేస్తున్నా. Never underestimate unemployment. Remember to Congress all the politicians. Thank you this giving great opportunity.
చాలా ధన్యవాదాలు అన్నగారు. బాలకోటి సిటీ సెంట్రల్ లైబ్రరీ నుంచి దయచేసి ఒక్క నిమిషం మాట్లాడాలి, ఎందుకంటే మన గురించి అతిథులు మాట్లాడాలి కాబట్టి వాళ్ళకు సమయం ఇద్దాం. దయచేసి.
స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ముందుగా నమస్కారం. మళ్ళా స్టేజ్కి ఎదుర్కొన్న మా నిరుద్యోగ మిత్రులందరికీ కూడా నమస్కారం. సమయం తక్కువ ఉంది కాబట్టి పేరు పేరు చెప్పలేకపోతున్నాం. నేను సిటీ సెంట్రల్ లైబ్రరీలో గత 2-3 సంవత్సరాల నుంచి నేను అక్కడే ప్రిపేర్ అవుతున్నాను. గత కాంగ్రెస్ గవర్నమెంటు, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంటు గతంలో అదే సిటీ సెంట్రల్ లైబ్రరీని సెంటర్ చేసుకొని వీళ్ళ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు అదే సిటీ సెంట్రల్ లైబ్రరీకి వచ్చారు. వాళ్ళ పక్కన మేము ఉన్నాము. మేము ఆ రోజు మాకు అక్కడికి వచ్చి చెప్పింది ఏంటంటే, వి కాంగ్రెస్ నాయకులు మీరు ఒక 6 నెలలు బుక్కులు పక్కకు పెట్టి వాళ్ళ ఉద్యోగాలు ఊడగొట్టండి, మీకు ఉద్యోగాలు వస్తాయి అన్నారు. మేము ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగాలు ఊడగొట్టి వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినాం, కానీ మాకు ఉద్యోగాలు రాలే. మేము ఈరోజు వాళ్ళని నమ్మి మోసపోయినాం. వాళ్ళకి ఉద్యోగులు ఎమ్మెల్సీలు వచ్చినాయి, చైర్మన్లు వచ్చినాయి, రకరకాల పదవులు పొంది ఇలా భోగ భాగ్యాలు అనుభవిస్తున్నారు. కానీ ఈరోజు అదే సిటీ సెంటర్ లైబ్రరీలో 5 రూపాయల భోజనం తిని నానా కష్టాలు పడి రూమ్ రెంట్లు కట్టుకోలేక, అదేవిధంగా హాస్టల్ ఫీజులు కట్టుకోలేక అల్లాడుతున్నారు పిల్లలు. మధ్య తరగతి పిల్లలు అక్కడ చదువుకునేది ఏదో మేము ఏసీ స్టడీ హాల్లో చదువుకునే పిల్లలు కాదు, ఎవరు పట్టిన సిటీ సెంటర్ లైబ్రరీ అనే వర్డ్ యూజ్ చేసుకొని మాట్లాడుతున్నారు అందరూ. నేను ఒకటే చెప్పదలుచుకున్నా సార్ harish rao అన్న, నేను ఒకటే చెప్తున్నా, మీరు కూడా మా తరపున ఈరోజు నిలబడి మీరు కూడా అసెంబ్లీలో కొట్లాడండి. City centre library, city centre library అని వాళ్ళ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ వచ్చారు. వాళ్ళు ఇచ్చిన ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. మేము నమ్మినాం. నమ్మి వాళ్ళని మా ఇంద్రానాయక్ మిత్రుడు ఇంద్రానాయక్ బస్ యాత్రలో ఉన్నారు, వారి దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. నిజంగానే మేము గ్రామాలకి నియోజకవర్గాలకి వాళ్ళ మట్టి వెళ్ళి పనిచేసినాం. నిజంగానే ఆ ప్రభుత్వాన్ని మేమే తెచ్చుకున్నాం. మేమే అంటున్నాం ఇప్పుడు మేము తెచ్చుకున్న ప్రభుత్వానికే మేమే వాళ్ళ జాబులు ఊడగొట్టి వీళ్ళు ఇచ్చిన 2 లక్షల హామీని మేము పోరాటం చేసి సాధించుకుందామని ఈ వేదిక ద్వారా అందరికీ మనవి చేస్తున్నాం. అదేవిధంగా మా నిరుద్యోగులు ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్ నుంచే స్టార్ట్ అయ్యేసినాం. మీరు అంటున్నారు ప్రజాపాలన, ప్రజావాణి, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం అంటున్నారు. మేము తెచ్చుకున్న ప్రభుత్వమే మేమే ఊడగొడతాం మీ జాబులు. ఖచ్చితంగా ఈ నిరుద్యోగులతోనే వచ్చిన ప్రభుత్వాన్ని ఈ నిరుద్యోగులతోనే ఊడగొడుతున్నామని ఈ వేదిక ద్వారా చెప్తున్నాం. Thank you అందరికీ, thank you.
చాలా చాలా ధన్యవాదాలు అన్నగారు. ఈరోజు కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణకు మనందరికీ మద్దతుగా నిలవడానికి ఇక్కడికి విచ్చేసిన డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనగట్టి వెంకటేష్ అన్న గారికి, అలాగే ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ రజనీకాంత్ అన్న గారికి ఈ వేదిక స్వాగతం పలుకుతుంది. ధన్యవాదాలు అన్నగారు. సమయభావం తక్కువ ఉంది, అతిథులు మాట్లాడాల్సింది ఉంది కాబట్టి అతిథులు మాట్లాడేవారు చాలా తక్కువ సమయం తీసుకోవాలని మన విద్యార్థి నాయకులు బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు నిరుద్యోగుల గళాన్ని ఈ ప్రభుత్వానికి వినిపించడానికి, వాళ్ళు ఇచ్చిన హామీలు మర్చిపోయిన ఆ నాయకులకు గుర్తు చేయడానికి.